Hi my dear friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము ఏన్షియంట్ INDIAN HISTORY, ప్రాచీన భారతదేశ చరిత్రలో భాగంగా నంద వంశం, నంద డైనాసిటీ గురించి త్రీ డీ ఇమేజ్ల సహాయంతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే నంద వంశం మనం చూసినట్లయితే చారిత్రకంగా మగధను పరిపాలించిన మూడవ వంశంగా నంద వంశాన్ని మనం చెప్పుకోవచ్చును. అయితే చారిత్రకంగా మగధను పరిపాలించిన తొలి వంశం ఏదైతే ఉందో అది హర్యాంక వంశము. రెండవ వంశం వచ్చేసి శిశునాగ వంశము. వీటి గురించి మనము ప్రీవియస్ క్లాసులలో చెప్పడం జరిగింది. ఎవరైతే ఆ వీడియోస్ చూడలేరో వాటిని కూడా చూడగలరు. అదేవిధంగా ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మన యొక్క ఛానల్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో లింకులు ఉన్నాయి. డైలీ అప్డేట్స్ కోసము అందులో కూడా జాయిన్ కాగలరు. ఇక సబ్జెక్ట్ విషయానికి వచ్చినట్లయితే నంద వంశము. ఈ నంద వంశం యొక్క పీరియడ్ చూసినట్లయితే ఆ చరిత్రకారులలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అయితే ఎక్కువ మంది ఆమోదయోగ్యంగా ఉన్న పీరియడ్ చూసినట్లయితే క్రీస్తు పూర్వము మూడు వందల అరవై నుంచి మూడు వందల ఇరవై ఒకటి ఆ ప్రాంతాలలో వీరు పరిపాలించినట్టు మనకు తెలుస్తున్నది. ఇక సబ్జెక్ట్ విషయానికి వచ్చినట్లయితే నంద వంశ స్థాపకుడు ఎవరంటే మహాపద్మనందుడు. ఇతను ఎవరైతే శిశునాగ వంశానికి చెందిన రాజు ఉన్నాడో చివరి రాజు కాలాశోకుడు లేదా కాకవర్ణుడు. ఇతన్ని వధించి ఆ మగధను కేంద్రంగా చేసుకొని నంద వంశాన్ని స్థాపించడం జరిగింది. అంతేకాకుండా భారతదేశంలో మొట్టమొదటి బ్రాహ్మణేతర క్షత్రియేతర రాజుగా కూడా ఇతన్ని మనం చెప్పుకోవచ్చును. ఎవరంటే మహాపద్మనందుణ్ణి. అంటే పురాణాలు కావచ్చు, బౌద్ధ జైన గ్రంథాలు కావచ్చు, ఇతన్ని శూద్రుడు శూద్రుడుగా చెప్పడం జరుగుతుంది. శూద్రుడు లేదా తక్కువ కులం వాడుగా వాళ్ళు చెప్పడం జరుగుతున్నది. ఈ విధంగా మొట్టమొదటి క్షత్రియేతర రాజు ఎవరు భారతదేశ చరిత్రలో అంటే ఈ మహాపద్మనందుడు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చును. అంతేకాకుండా కొంతమంది చరిత్రకారుల ప్రకారము ఇతనే మొట్టమొదటి సామ్రాజ్య నిర్మాతగా కూడా పిలువబడ్డాడు. ఎందుకంటే ఈ మహాపద్మనందుడు దాదాపు ఉత్తర భారతదేశాన్ని అంతా కూడా జయించి దక్షిణాన ఉన్న గోదావరి నది వరకు కూడా రావడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మొట్టమొదటి సామ్రాజ్య నిర్మాత కూడా ఇతను మహాపద్మనందుడు పిలువబడడం జరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మరి ఇతనికంటే ముందున్న రాజులు ఎవరైతే ఉన్నారో, అంటే మగధను పరిపాలించిన రాజులు ఎవరైతే ఉన్నారో, హర్యాంక వంశం కావచ్చు, శిశునాగ వంశం కావచ్చు, అంటే బింబిసారుడు కావచ్చు, కాలాశోకుడు కావచ్చు, అజాతశత్రువు కావచ్చు, అంటే ఇతను జయించిన ప్రాంతాలన్నీ కూడా అతను వాళ్ళు జయించలేకపోయారు. వాళ్ళు ఏదో కొన్ని కొన్ని జయించుకుంటూ వచ్చారు. చివరికి ఉత్తర భారతదేశం మొత్తం జయించిన ఘనత ఎవరికి దక్కుతుందంటే మహాపద్మనందునికి. అంటే దక్షిణాన ఈ కళింగ అస్మక వరకు కూడా రావడం జరిగింది. కాబట్టి ఇతన్ని మొదటి సామ్రాజ్య నిర్మాతగా పిలవడం జరిగింది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చును. అయితే ఇతని యొక్క విజయాలను చూసినట్లయితే ఉత్తర భారతదేశంలో ఉన్న రాజులందరినీ ఓడించాడు. అంటే దాదాపు అప్పుడు రాజులందరూ కూడా క్షత్రియులే. ఆ క్షత్రియులందరినీ కూడా వధించేసేసి వాళ్ళ రాజ్యాలను ఆక్రమించుకున్నాడు. కాబట్టి ఇతన్ని పురాణాలు రెండవ పరశురాముడుగా పిలవడం జరిగింది. పురాణాలలో రెండవ పరశురాముడుగా పేర్కొన్నాడు. అంటే క్షత్రియులందరినీ నిర్మూలించాడు కాబట్టి ఈ విధంగా బిరుదు రావడం జరిగింది. అంతేకాకుండా భార్గవుడు అని కూడా ఇతనికి బిరుదు రావడం జరిగింది. ఇంకోటి వచ్చేసి అప్పటి వరకు మగధన్ అంటే ఇతనికంటే ముందున్న ఆ మగధను పరిపాలించిన రాజులందరిలోకెల్లా అత్యంత పెద్ద మొత్తంలో సైన్యాన్ని పోషించింది ఎవరంటే మహాపద్మనందుడే. అందుకే ఇతనికి ఉగ్రసేనుడు అనే బిరుదు కూడా రావడం జరిగింది. అంటే ఎక్కువ సంఖ్యలో సైన్యాన్ని పోషించాడు కాబట్టి, అంటే అతిపెద్ద సైన్యాన్ని నిర్వహించాడు కాబట్టి ఇతనికి ఉగ్రసేనుడు అనే బిరుదు కూడా రావడం జరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా అంటే ఈ కా ఖారవేలుడు అంటే కళింగ రాజు అంటే ఈ మహాపద్మనందుని కంటే మహాపద్మనందుని తర్వాత సుమారు ఒక నూట యాభై నుంచి రెండు వందల సంవత్సరాల తర్వాత వచ్చిన ఖారవేలుడు ఎవరైతే ఉన్నారో అంటే కళింగని పరిపాలించిన చాలా గొప్ప రాజు ఎవరైతే ఉన్నారో అతని హాతీగుంఫ శాసనం ప్రకారము ఇతను మహాపద్మనందుడు ఈ కళింగను జయించి, కళింగ అనేది ఏంటంటే ఇప్పుడు ఆధునిక ఒడిస్సా, ఇప్పుడు ఒడిస్సా రాష్ట్రం ఏదైతే ఉందో అప్పుడు కళింగ అన్నారు. ఈ కళింగను జయించి అక్కడి నుండి ఒక జైన విగ్రహాన్ని మగధకు తీసుకెళ్ళాడని చెప్పేసి మనకి హాతిగుంఫ శాసనం ద్వారా తెలుస్తున్నది, ఖారవేలుని యొక్క హాతిగుంఫ శాసనం ద్వారా. అంటే ఈ దీని ప్రకారం ఏంటంటే మహాపద్మనందుడు ఎవరైతే ఉన్నారో అతను జైన మతాభిమానిగా మనకు తెలుస్తున్నది. ఇతను జైన మతాభిమానిగా ఇది మనకు తెలుస్తున్నది. అయితే తర్వాత కాలంలో కొన్ని వందల సంవత్సరాల తర్వాత మగధను ఎవరైతే పరిపాలిస్తున్నారో అంటే శుంగుల కాలంలో ఖారవేలుడు తిరిగి వారిని జయించి ఎవరైతే ఈ మహాపద్మనందుడు ఒకప్పుడు వాళ్ళ రాజ్యం నుంచి జైన విగ్రహాన్ని అతని మగధకు తీసుకెళ్లాడో దాన్ని మళ్ళీ తిరిగి ఖారవేలుడు తెచ్చుకున్నాడు, తిరిగి మళ్ళీ కళింగకు తీసుకురావడం జరిగింది. అంటే ఇతను తీసుకెళ్లిన కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఖారవేలుడు మళ్ళీ తిరిగి తెచ్చుకోవడం జరిగింది. ఇది అంతా కూడా మనకు ఖారవేలు యొక్క హాతిగుంఫ శాసనంలో తెలుస్తున్నది. ఇది ఒకటి మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి ఇతని కాలంలో జరిగిన ముఖ్యమైన సంఘటన సంఘటన అంటే మహాపద్మనందుని కాలంలో జరిగిన ముఖ్యమైన సంఘటన చూసినట్లయితే శిశునాగ వంశస్థులు ఎవరైతే ఉన్నారో వారి కాలంలో అంటే వీళ్ళకంటే ముందున్న నందవంశం నంద నందుల కంటే ముందున్న శిశునాగ వంశస్థుల కాలంలో మగధ రాజధాని అనే రాజధాని అనేది పాటలీపుత్రం నుండి వాళ్ళు వైశాలికి మార్చారు. అయితే మహాపద్మనందుడు వాళ్ళను ఓడించి నందవంశాన్ని స్థాపించిన తర్వాత రాజధాని నగరం ఏదైతే ఉన్నదో తిరిగి మళ్ళీ వైశాలి నుంచి మళ్ళీ ఎక్కడికి తీసుకెళ్లాడు? పాటలీపుత్రానికి తీసుకెళ్లాడు. ఇలా ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇది మహాపద్మనందుడు. అయితే మొత్తం నందవంశ రాజులు మొత్తం తొమ్మిది మంది పరిపాలించినట్టు మనకు పురాణాల ద్వారా తెలుస్తున్నది. కానీ కాకపోతే వారి గురించి మనకు గొప్పగా అంటే చారిత్రకంగా వివరాలు ఎక్కువ లభించట్లేదు. అయితే ఇందులో ఇంకొక ముఖ్యమైన రాజు ఎవరంటే ధనానందుడు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇతను నందవంశంలో చిట్ట చివరి రాజు. ఇతని యొక్క పరిపాలనా కాలం చూసినట్లయితే క్రీస్తుపూర్వం మూడు వందల ఇరవై తొమ్మిది నుంచి మూడు వందల ఇరవై ఒకటి బీసీఈ అంటున్నాం క్రీస్తుపూర్వం అని ఇప్పుడు బిఫోర్ కామన్ ఎరా. ఈ ధనానందుడనే నందవంశ చక్రవర్తి యొక్క పరిపాలనా కాలం వచ్చేసి ఇది. అయితే ఇతని పరిపాలనా కాలంలో జరిగిన ముఖ్యమైన సంఘటనలు చూసినట్లయితే రోమన్ చక్రవర్తి ఆ కటియస్ అనేవాడు ఇతని గురించి చాలా గొప్పగా పేర్కొనడం జరిగింది. ఎందుకంటే ఇతని ఏదైతే సైన్యం ఉందో ఆ సైన్యంలో దాదాపు రెండు లక్షల కాల్బలం అనేది ఉండేదట. ఈ సైన్యంలో రెండు లక్షల అంటే అది అతిపెద్ద సైన్యం అయిపోయింది నందులది. రెండు లక్షల కాల్బలం కావచ్చు, అంతేకాకుండా మూడు వేల రథబలం కావచ్చు, రెండు వేల గజబలం కావచ్చు, ఇరవై వేల అశ్వదళం కావచ్చు. ఇంత పెద్ద సైన్యం ఉందని అతను రోమన్ చక్రవర్తి కటియస్ అనేవాడు తన రాజ్యం గురించి పేర్కొనడం జరిగింది. అంటే ఈ నందులు అనేవాడు చాలా బలవంతులు. చివరికి చివరి రాజు ధనానందుని పీరియడ్ వచ్చేసరికి భారతదేశంలోని అత్యంత పెద్ద సైన్యం వాళ్ళ దగ్గర ఉన్నది, ఆ చక్రవర్తుల దగ్గర ఉందని చెప్పేసి ఈ రోమన్ చక్రవర్తి ఆ కటియస్ అనేవాడు పేర్కొనడం జరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయితే ఇతను ఎవరికి సమకాలికుడు అంటే మనకు ఎవరైతే అలెగ్జాండర్ ఉన్నాడో, గ్రీక్ చక్రవర్తి ఎవరైతే ఉన్నాడో అలెగ్జాండర్కి ఇతను సమకాలీకుడుగా మనం చెప్పుకోవచ్చును. ఇతని కాలంలోనే అలెగ్జాండర్ అనేవాడు భారతదేశం యొక్క వాయువ్య ప్రాంతం మీద దండయాత్ర అనేది ప్రారంభించాడు. అలెగ్జాండర్ అనేవాడు భారత వాయువ్య ప్రాంతంలో దండయాత్ర ప్రారంభించాడు. ఇతని యొక్క గొప్ప సైన్యాన్ని విన్న అలెగ్జాండర్ సైన్యం సైన్యం ఎవరైతే ఉన్నారో, ఆ సైనికులు ఎవరైతే ఉన్నారో నందవంశం ధననందుని యొక్క గొప్ప సైన్యాన్ని గురించి విని, వాళ్ళ యొక్క పరాక్రమాల గురించి విని వాళ్ళు ఇంకా ముందుకు రావడానికి భయపడ్డారు. అంటే ఒక రకంగా అలెగ్జాండర్ అనేవాడు భారతదేశంలోకి పూర్తిగా జొచ్చుకురాకపోవడానికి కారణం ఎవరంటే ఆ బలమైన నంద చక్రవర్తి ఆ ధననందుడు ఉండడమే. అంటే వారికి గల ఆ సైన్యాన్ని చూసే వాళ్ళు భయపడి అలెగ్జాండర్ తిరుగు ప్రయాణం అయ్యాడని చెప్పేసి కూడా మనకు ఆ చరిత్రలో స్పష్టంగా తెలుస్తున్నది. ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్ పాయింట్. అయితే ఈ ధననందుని యొక్క మరొక కోణం చూసినట్లయితే ఇతనికి విపరీతమైన ధనాకాంక్ష అనేది ఉండేది. నందరాజులు అందరూ కూడా దాదాపు అదే కాంక్ష ఉండేది. ఇతని కాలంలో చాలా ఇంకా ఎక్కువ మొత్తంలోకి వెళ్ళేసి ఆ ప్రజల నుండి నిర్బంధ కానుకల రూపంలో పన్నులు పెంచి, అదేవిధంగా వాళ్ళను వాళ్ళ నుంచి అనేక మొత్తంలో పన్నుల రూపంలో ధనాన్ని లాక్కొని తన ఏదైతే కోట ఉందో ఆ కోట లోపల కుప్పలు కుప్పలుగా పోసుకున్నాడు ధనరాశులు, బంగారం నాణ్యాలు అని చెప్పేసి కూడా మనకు తెలుస్తున్నది. అంతేకాకుండా అతను కాలంలో నదీ గర్భంలో పెద్ద ఆ నిధి రూపంలో అతను పోగు చేసిన ధనాన్ని మొత్తం జమ చేసిండట. ఆ బంగారు నాణాలు ఎవరైతే ఏవైతే ఉన్నాయో కొన్ని కోట్ల కొలది బంగారు నాణాలను ఏది ఆ నదీ గర్భంలో అతను దాన్ని నిక్షిప్తం చేశాడని చెప్పేసి కూడా మనకు తెలుస్తున్నది. ముఖ్యంగా ఇతను ధనాగారంలో కోట్లాది కొద్ది బంగారు నాణాలు పోగు చేసుకున్నాడని చెప్పేసి సోమదేవుని కథా సరిత్సాగర గ్రంథంలో ఉన్నది. సోమదేవుని కరా కథా సరిత్సాగర గ్రంథంలో ధననందుని యొక్క ధనాకాంక్ష, అతను ఏ విధంగా ప్రజల నుంచి ఆ దురాశ వలన ఆ నిర్బంధ కానుకల రూపంలో, అధిక పనుల రూపంలో అతను ధనాన్ని ఏ విధంగా తన యొక్క కోటలో జ జమ చేసుకున్నాడు అని చెప్పేసి అవి ఆ విషయాలన్నీ కూడా ఆ సోమదేవుని యొక్క కథా సరిత్సాగరంలో మనకు క్లియర్గా అందులో మెన్షన్ చేయడం జరిగిందనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా తర్వాత కాలంలో పాటలీపుత్రాన్ని సందర్శించిన ఎవరైతే హుయాన్ సాంగ్ అనేవాడు ఉన్నాడో, హుయాన్ సాంగ్ అనే బౌద్ధమత యాత్రికుడు ఎవరైతే ఉన్నారో అతను కూడా నందవంశాల కాలంలో ఉన్న పంచస్తూపాలు అనేవి వాళ్ళ యొక్క నిధులకు అవేది ఒక వాళ్ళ నిధి నిక్షేపాలకు ఒక రూపాలు అని చెప్పేసి పేర్కొన్నాడు. నందవ నందుల కాలంలో పాటలీపుత్రంలో ఉన్న పంచస్తూపాలు ఏవై ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళ యొక్క నిధి నిక్షేపాలకు, పంచనిధులకు చిహ్నాలు అని చెప్పేసి కూడా అతను చెప్పడం జరిగింది. ఈ విధంగా ఇతను అంటే ప్రజలను ఎక్కువగా పీడించడం వల్ల ప్రజాభిమానం అనేది స సంపాదించలేకపోయాడు. అంతేకాకుండా ఇతని కాలంలోనే ప్రజలు ఎక్కువగా ఇబ్బందులు పడడం జరిగింది. సో ఈ పరిస్థితులన్నీ కూడా ఆసరాగా తీసుకొని చాణక్యుడు చంద్రగుప్త మౌర్యుని సహాయంతో చివరి నందరాజు ఎవరైతే ఉన్నారో ఆ ధననందుని ఆ ఓడించి చ చంద్రగుప్త మౌర్యుడు చాణక్యుని సహాయంతో ఓడించి క్రీస్తుపూర్వం మూడు వందల ఇరవై ఒకటిలో మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. ఈ విధంగా నంద సామ్రాజ్య శిథిలాల మీద మౌర్య సామ్రాజ్యం అనేది క్రీస్తుపూర్వం మూడు వందల ఇరవై ఒకటిలో స్థాపితమైందన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. Okay my dear friends, video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని వీడియోల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you one and all.